అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గ వ్యాప్తంగా మండల అధ్యక్షులు, క్లస్టర్ యూనియన్ విలేజ్ బూత్ కమిటీల ప్రమాణ స్వీకారం కలికిరి నగిరిపల్లి ఎమ్మెల్యే కార్యాలయంలో ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పీలేరు నియోజకవర్గ వ్యాప్తంగా మండల అధ్యక్షులతో పాటు cluster union village booth committee సభ్యులు తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పార్టీ అధికారంలోకి రావడానికి ఎనలేని కృషి చేశారని, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలపై కేసులు పెట్టినా, ఎన్నో ఇబ్బందులకు గురి చేసినా, వాళ్ళు చేసిన అరాచకాలకు అధిగమించి పార్టీలోకి అధికారంలోకి తీసుకురావడం కార్యకర్తల కృషి ఎంతో ఉందని పేర్కొన్నారు.
అన్న గుర్రంకొండ మండల అధ్యక్షుడు జగదీష్ అన్న, మహాత్మా అన్న, మురళి అన్న, మూర్తి స్వామి, నౌషద్ అన్న, పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజా సేవాభావంతో, మనసా వాచా కర్మణ నిరంతరం పాటుపడుతూ, నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షలతో, అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ, పార్టీ మరియు ప్రజల నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్ కల్పించుటకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
నిజాముద్దీన్ కానీ మల్లికార్జున రెడ్డి వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా పార్టీ కోసం చాలా సేవలు చేశారు. వాళ్ళకి ఇంకా పార్టీలో కానీ వేరే విధంగా ఎక్కడో మనము స్థానం కల్పించాలా మనం కూడా పార్టీ కానీ. కాబట్టి దానివల్ల మార్పులు చేర్పులు జరగడం జరిగింది. కలికిరికి సంబంధించి ఆయన ఎక్స్ సర్పంచ్ షాబుద్దీన్ పెట్టడం జరిగింది. వాయల్పాడుకు సంబంధించి అది కూడా వాళ్ళు కూడా ఎక్స్ సర్పంచ్ ఐవార్పల్లి దామోదర్ రెడ్డిని పెట్టడం జరిగింది. పీలేరు మనం అందరము 10,000 వస్తుందని చెప్పుకుంటున్నారు వైసీపీ వాళ్ళు. 10,000 పట్టాలు ఇచ్చినారు అప్పుడు మనల్ని ఇబ్బంది పెట్టాలని. అయినా ఈయన ఉండే వాళ్ళందరూ పీలేరు నాయకులు ప్రతి ఒక్కరూ అందరూ కష్టపడి మనము 8,500 ఓట్లు మెజారిటీ రావడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ కాక పీలేరు మండలం.
పల్లెలు కానీ టౌన్ కానీ అంతా టాప్ మెజారిటీ పీలేరు. మనం ఎంత వాళ్ళకు సేవ చేసినా మనం తక్కువే. ఎందుకంటే పీలేరు మండలం ఇసూరి పార్టీ గౌరవం కానీ మన గౌరవం కానీ నిలిపింది. కాబట్టి పీలేరుకు మనం మ్యాక్సిమం వీలైనంత వరకు చేయాలనే ఉద్దేశం ఉన్నాము. ఇప్పుడు కూడా జిల్లా హెడ్ క్వార్టర్ మదనపల్లి కావాలని ప్రయత్నం చేస్తున్నాం. ఆ రోజు ఏదైతే ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు మనకు మాట చెప్పడం జరిగింది, మా పీలేరు కూడా సబ్ డివిజన్ కావాలని మనము ప్రయత్నం చేస్తున్నాం పీలేరు కూడా. కాబట్టి అప్పుడు కొంతమంది వైసీపీ నాయకులు మన జిల్లా నాశనం చేయటం జరిగింది. అప్పుడుండే ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రి కానీ మన సబ్ డివిజన్ సంగతి దేవుడు ఎరుగు, మనకు సంబంధం లేని మన జిల్లా పెట్టడం జరిగింది అప్పుడు. ఇప్పుడు మనము లోకేష్ గారి పాదయాత్ర అప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ రోజు మనకు హామీ ఇవ్వటం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఇబ్బంది ఉండకూడదు అనుకుంటున్నా. మనకు మదనపల్లి జిల్లా అయితే పీలేరుకు సబ్ డివిజన్ అవుతుంది. కాబట్టి మనము ప్రజలకు చాలా పీలేరులో మనము ఒక పెద్ద ఊరు అయిపోయింది ఇప్పటికే. మన సబ్ డివిజన్ వస్తే పుంగనూరు కాన్స్టిట్యున్సీ, పీలేరు కాన్స్టిట్యున్సీ పక్క పక్కన ఉంటాయి. కాబట్టి అది కూడా ప్రయత్నం చేస్తున్నాం. మున్సిపాలిటీ కూడా ప్రయత్నం చేస్తున్నాం. వీలైనంత వరకు మనం పీలేరుకు ఎంత చేసినా తక్కువే కాబట్టి మన ప్రయత్నం అయితే చేస్తున్నాం. Thank you. ప్రజలకు చేరువై మనం చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. 4 కాలాల పాటు మన ప్రభుత్వం కానీ మనం ఎమ్మెల్యేగా ఉండాలంటే మీ పైన ఆధారపడి ఉంది అంతా కూడా, నాయకుల పైన, మీ ప్రవర్తన పైన ఆధారపడి ఉంది. ప్రజలు ఎంతసేపు ఏదో మనము మంచి మెజారిటీతో రాష్ట్రం అంతా గెలిచినాం అనుకుంటే పొరపాటు. ప్రజలు నచ్చకపోతే జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు చెప్పండి? 11 సీట్లు వచ్చినాయి రాష్ట్రకు, 151 సీట్లు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి అప్పుడు. ఫైనల్గా 11 సీట్లు మిగిలినాయి. కాబట్టి దయచేసి నాయకులందరికీ కూడా ఓపిక ఉండాలి మనకు. మనం కూడా ఇబ్బందులు పడినాం, కేసులు పెట్టించుకున్నాం, మేము కానీ మీరు కానీ అందరము. కానీ వైసీపీ లాగా మనం చేయకూడదు. గ్రామాల్లో కూడా అందరూ కోఆర్డినేషన్ చేసుకొని నాయకులంతా కూడా రేపు రాబోయే ఎలక్షన్స్ సర్పంచ్ కానీ, మండల ఎలక్షన్ కానీ, పంచాయతీ ఎలక్షన్ కానీ, ఎంపీపీ ఎలక్షన్ కానీ అన్నీ వస్తాయి రేపు. అన్నీ కూడా మనము ప్రజాబలంతో గెలవాలి. మనం రాళ్ళలాగా పేపర్లు చింపేసేది, దౌర్జన్యాలు చేసేది అవన్నీ ఉపయోగం లేదు. దానివల్ల జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం అంతా కూడా సర్పంచులు రాలే, ఎంపీటీసీలు రాలే, ఎంపీపీ రాలే, జడ్పీటీసీలు రాలే. ఏమైంది లాస్ట్కు? ప్రజలు ఓటేయలేదే, లెక్కకు అన్నీ రాలే కదా. మెజారిటీ ఏముంది, 90% పదవులు మున్సిపాలిటీలు రాలే. కాబట్టి మనం ప్రజాబలంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మీరు కానీ మేము కానీ మనము కొంచెం అందరూ నాయకులు, నా రిక్వెస్ట్ ఏమంటే అందరినీ ప్రతి మండలంలో ఉండే నాయకులు వారానికి ఒక దినమో 2 దినాలు ఒక తవన కూర్చొని ఒక సమస్య పైన పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ ఆఫీస్లో మనం ఏదన్నా సమస్య చెప్పేటప్పుడు నలుగురు మాట్లాడుకొని చెప్పాల. ఒక ఊర్లో సురేష్ అన్న ఓ పక్క, నేను ఓ పక్క, సుధాకర్ నాయుడు ఓ పక్క, గీతమ్మ ఓ పక్క, ఒకే సమస్య పైన నలుగురు ఒక రకంగా ఎంఆర్ఓకి చెప్తే ఎంఆర్ఓ వాళ్ళు ఎట్లయిపోయినారంటే ఆఫీసర్లు మనం కొట్లాడుకుంటే వాళ్ళు పని చేయకూడదని డిసైడ్ అయిపోయినారు ఎంప్లాయీస్ అందరూ.
మనం సంధించినామంటే వాళ్ళకు చులకన, పని కాకుండా అది పెండింగ్ పెట్టేస్తారు అంతే. ఎప్పటికీ ఏమంటే మీ నాయకుడన్నా ఒకడు ఇట్లా చెప్పా, ఒకడు అట్లా చెప్పా అని చెప్తారు. కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్, అన్ని మండలాలు ఉండే నాయకులందరికీ కూడా ఒకరికి ఎవరికైనా సాయం చేయాలంటే కూడా మనం పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎంఆర్ ఆఫీస్ కావచ్చు, మనం ముందు మాట్లాడుకొని ఆ ఊర్లో అతను మనోడా కాదా అనేది మనం ఆలోచన చేసుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.